పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. లూకా శుభవార్త 11వ అధ్యాయము 1వ వచనము. యేసు ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన ముగియుట తోడానే ఆయన శిష్యుడు ఒకడు, ప్రభు, యోహాను తన శిష్యులకు నేర్పిన విధమున మీరును మాకు ప్రార్థన చేయుట నేర్పుడు అని అడిగెను. క్రీస్తునాథుని యందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది ఒక కవచములాగా ఉండాలి. క్రైస్తవ విశ్వాసానికి మూలము మన యొక్క ప్రార్థనా జీవితము. నిత్యము కూడా ప్రార్థన చేయాలి. అదే క్రీస్తు ప్రభు మనందరి నుంచి కూడా కోరుతూ ఉన్నది. నిత్యము మనము దేవునితోటి ఎక్కువగా కనెక్షన్ లేదా దేవునితోటి ఎక్కువగా సమయాన్ని వెచ్చించాలంటే అది ప్రార్థన అనేటువంటి ఒక వారధి. దేవునితోటి నిత్యం కూడా నువ్వు మాట్లాడాలి అంటే ప్రార్థన అనేది ఒక వారధిగా ఉంచి ఉన్నది. ఎప్పుడైతే ఒక వ్యక్తి నిత్యము కూడా ప్రార్థనలో తమ యొక్క సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాడో వారు దేవునితోటి ఎక్కువగా కనెక్షన్ కలిగి ఉంటారు, సంబంధం కలిగి ఉంటారు. కాబట్టి క్రైస్తవ జీవితానికి ఈ ప్రార్థన అనేది చాలా అవశ్యము. మరి ఈనాడు మనం చూసుకున్నట్లయితే మనందరి యొక్క ప్రశ్న, ప్రార్థన ఎలా చేయాలి అనేటువంటి ఈ ప్రశ్న అనేక సార్లు మనకు ఉంటుంది. అసలు ఎలాగ ప్రార్థన చేయాలి, ప్రార్థన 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 అని చెప్పేసి అనేకమైనటువంటి బోధనలు వింటూ ఉన్నాం. అది బాగానే ఉంది, కానీ ఎలాగ ప్రార్థించాలి? ఇదే ప్రశ్న అలనాడు తన యొక్క శిష్యులకి కూడా వచ్చింది. ఎలాగ ప్రార్థించాలి అని చెప్పేసి వాళ్ళు ఈ ప్రశ్నతోటి ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నారు, ప్రభువా మాకు ప్రార్థించటం నేర్పయ్యా అంటే దానికి అర్థం ఏమిటి? మాకు ఎలాగ ప్రార్థన చేయాలో తెలియటం లేదు. నిన్ను చూస్తే నువ్వు ఎప్పుడు చూసినా కానీ ప్రార్థనలో గడుపుతూ ఉన్నావు, ఎప్పుడు చూసినా కానీ రేయింబవలు సమయం లేకుండా అన్నిత్యం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నా, కానీ మాకు ఎలాగ ప్రార్థన చేయాలో తెలియటం లేదు ప్రభువా, కానీ మాకు ప్రార్థించటం నేర్పయ్యా అని చెప్పి తన యొక్క శిష్యుడు వచ్చి ప్రభుని అడిగినప్పుడు ప్రభు నేర్పించినటువంటి గొప్ప ప్రార్థన పరలోక ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మన జీవితంలో ఎప్పుడైనా ఈ ప్రశ్న వచ్చినప్పుడు ఎలాగ ప్రార్థించాలి, ప్రార్థించుట ఎలా అన్నటువంటి ప్రశ్నకి ప్రభువే స్వయంగా సమాధానం ఇస్తూ ఉన్నాడు. మీరు ప్రార్థన చేయనప్పుడు ఇలాగ ప్రార్థన చెయ్యండి అని చెప్పేసి క్రీస్తు ప్రభు తన యొక్క ప్రార్థనా విధానాన్ని ఎలాగ ప్రార్థించాలి అన్నటువంటి విషయాన్ని బహుక్లుప్తంగా మనకి ఈ యొక్క వాక్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు.
లూకా శుభవార్త 11వ అధ్యాయము తరువాత రెండో వచనం నుంచి మనం చూసినట్లయితే, రెండో వచనం నుంచి 4వ వచనం వరకు క్రీస్తు ప్రభు ఎలాగ ప్రార్థించాలి అని తన యొక్క అపోస్తులకి, తన యొక్క శిష్యులకి నేర్పిస్తూ ఉన్నాడు. మరి మన జీవితానికి కూడా ఇదే సమాధానం. ఎలాగ ప్రార్థించాలి అన్నటువంటి ప్రశ్న మనలో మొదలైనట్లయితే ఇదే సరైనటువంటి సమాధానము. కాబట్టి ప్రార్థన అంటే ఏమిటో కాదు, దేవునితోటి సంభాషించడం, దేవునితోటి మాట్లాడడం. ఒక వ్యక్తితోటి మనం ఏ విధంగా అయితే మాట్లాడడాన్ని సంభాషించడం అంటూ ఉంటామో, దేవునితోటి సంభాషించడాన్ని ప్రార్థన అంటూ ఉంటాం. మన యొక్క భావాలను, మన యొక్క అవసరాలను, మన యొక్క విన్నపాలను ప్రభునికి తెలియచేయటమే ప్రార్థన. కాబట్టి మనం ప్రార్థన ఎలాగ చేయాలి అన్నటువంటి సంకోచితం వచ్చినప్పుడు క్రీస్తు ప్రభు నేర్పినటువంటి యొక్క ప్రార్థన మనకి చాలా బెస్ట్ ఎగ్జాంపుల్గా, ఉదాహరణగా ఉంటూ ఉన్నది. మనం నిత్యము కూడా దేవుని సన్నిధికి చేరి మోకరిస్తూ ఉంటాం, ఏదేదో అడుగుతూ ఉంటాం, అనేకమైనటువంటి అవసరాలు తెలియచేస్తూ ఉంటాం. కానీ మనం ప్రార్థన చేసినప్పుడు ఎలాగ ప్రార్థించాలో క్లియర్గా దేవుడు తెలియజేస్తున్న ఫస్ట్ అడ్రస్ ఎవరికి ప్రార్థన చేస్తూ ఉన్నావు అని చెప్పేసి ఆ ప్రార్థన నువ్వు ఎవరికైతే చేస్తూ ఉన్నావో ఆ ప్రార్థనకి అడ్రస్ చేయాలి. మనందరం కూడా క్రైస్తవులుగా ఒకే దేవునికి, తండ్రి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ తండ్రి అనేటువంటి పిలిచేటువంటి గొప్ప భాగ్యాన్ని ఆ క్రీస్తు ప్రభు మనకు ప్రసాదించి ఉన్నాడు. కానీ ఎప్పుడైతే మనము ప్రార్థన చేయటం ప్రారంభిస్తామో, ఆ ప్రార్థన చేయటం ప్రారంభించిన వెంటనే క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి మనకి భాగ్యం ఏమిటంటే, పరలోకమందున్న మా తండ్రి, దేవుణ్ణి తండ్రి అని పిలిచేటువంటి గొప్ప భాగ్యాన్ని క్రీస్తు ప్రభు మనకి ఇస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి నిత్యము కూడా దాన్ని విడిచిపెట్టుకోవడానికి, దాన్ని వదిలేయటానికి ప్రయత్నం చేయవద్దు. కాబట్టి దేవుణ్ణి నీ తండ్రి అని సంబోధించు. ఎప్పుడైతే దేవుణ్ణి నీ తండ్రి అని సంబోధిస్తూ ఉన్నావో ఆటోమేటిక్గా నువ్వు ఆయనకి కుమారుడు అవుతున్నావు, కుమార్తె అవుతూ ఉన్నావు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఒక కుమారుడు, ఒక కుమార్తె తండ్రిని ప్రార్థన చేస్తాడో ప్రభు ఖచ్చితంగా ఆ ప్రార్థన ఆలకిస్తాడు. అదే మనం చదువుతున్న 11వ అధ్యాయం లూకా శుభవార్త 11వ అధ్యాయం 13వ వచనం మనం చూసినట్లయితే, మీరు ఎంత చెడ్డవారైనను మీ బిడ్డలకు మంచి వస్తువులను ఇచ్చుట మీకు తెలియను కదా, పరలోకమందున మీ తండ్రి తనను అడుగు వారికి ఇంకా ఎంతగా పవిత్రాత్మనిచ్చును. అంటే పరలోకమందున తండ్రి తన యొక్క బిడ్డలముగా మనము ఆయన అడిగినప్పుడు, ఆయన తండ్రి అని సంబోధిస్తూ మనం ప్రభువుని అడిగినప్పుడు తన యొక్క బిడ్డలుగా మనం అడిగినది ప్రభు మనకి అందిస్తాడు. కాబట్టి ఆయన్ని సంబోధించడంలో మన నిత్యము కూడా తండ్రి అని సంబోధించడం మాత్రము మరువవద్దు. అది క్రీస్తు ప్రభు మనకి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యము ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ముందుగా నీ యొక్క అడ్రస్ తెలుపు, ఎవరికి ప్రార్థన చేస్తూ ఉన్నావు, పరలోకమందున్న మా తండ్రి. తరువాత నీ యొక్క ప్రార్థన మోకరించిన వెంటనే అనేకమైనటువంటి అవసరాలు ఉంటాయి ఖచ్చితంగా మనకి. అనేకమైనటువంటి విన్నపాలతోటి ప్రభు సన్నిధికి చేరుతూ ఉంటాం. నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటా నీ యొక్క మనసులోకి అనేకమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. నీ యొక్క బిడ్డల కోసం ప్రార్థన చేయాలి, భర్త కోసం ప్రార్థన చేయాలి, వారి యొక్క ఉద్యోగాల కోసం ప్రార్థన చేయాలి, వారి బిడ్డల బిడ్డల కోసం ప్రార్థన చేయాలి, వారి యొక్క వివాహం కోసం ప్రార్థన చేయాలి, లేదా మంచి ఆరోగ్యం కోసం ప్రార్థన చేయాలి, మంచి చదువుల కోసం ప్రార్థన చేయాలి అనేటువంటి అనేకమైనటువంటి అవసరాలు, విన్నపాలు అనేవి మనకి ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ప్రార్థన చేయటం ప్రారంభించిన వెంటనే ఈ యొక్క విన్నపాలన్నీ కూడా పోసేయడం కాదు, ఈ యొక్క అవసరాలన్నీ కూడా ఆ ప్రార్థనలో చెప్పడం కాదు. ముందుగా ప్రార్థన చేయటం ప్రారంభించినప్పుడు నీ ప్రార్థనని కృతజ్ఞతతోటి ప్రారంభించు, దేవునికి స్తోత్రములు చెల్లించడంతో ప్రారంభించు. అదే ప్రభు నేర్పినటువంటి ప్రార్థన మనకు అర్థమవుతున్నది. మీ నామము పవిత్రపరపబడును గాక అంటే దేవుని యొక్క నామాన్ని మనము స్తుతించాలి, దేవుని యొక్క నామాన్ని పవిత్రపరచాలి, దేవుని యొక్క నామానికి కృతజ్ఞతలు చెల్లించాలి. రాబోయేటువంటి దినములు అనేకమైనటువంటి అవసరములు ఉన్నప్పటికీ జరిగినటువంటి దినములను బట్టి, ఆల్రెడీ పొందుకున్నటువంటి మేలులను బట్టి ముందు దేవునికి స్తోత్రములు చెల్లించు. ఇంత ముందుకు కూడా నువ్వు ప్రార్థనలు చేసి ఉంటావు, ఆ ప్రార్థనలకు నీ జీవితంలో సమాధానం వచ్చి ఉంటుంది. దేవుడు నీ యొక్క ప్రార్థనకి నీకు జీవితంలో మంచి కార్యాలు చేసి ఉంటాడు. కాబట్టి ముందుగా పొందుకున్న దాన్ని బట్టి దేవునికి స్తోత్రములు చెల్లించు. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన ప్రారంభించినప్పుడు ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి స్తోత్రములు చెల్లిస్తూ కృతజ్ఞత భావముతోటి దేవుని ఆరాధిస్తేటువంటి భావనతోటి మన యొక్క ప్రార్థన అనేది ప్రారంభము కావాలి. ఆ రీతిగా ముందుగా నీ ప్రార్థనలో దేవునికి స్తోత్రములు చెల్లించండి ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాని అన్ని అవసరాలు, అవి కోరికలు ఇవి కోరికలు అని చెప్పేసి ఈ అన్నిటిని కూడా ముందుగా ప్రార్థనలో పోసేయటం కాదు, ముందు దేవునికి స్తోత్రములు చెల్లించండి. కాబట్టి ఇలాగ మన యొక్క ప్రార్థన ఉండాలి. దాని తరువాత మీ యొక్క అవసరములు ఏమైతే ఉన్నాయో ప్రభునికి స్తోత్రములు చెల్లించిన తర్వాత నీ యొక్క అవసరములు ఏమైతే ఉన్నాయో అప్పుడు నీ యొక్క ప్రభుని సన్నిధిలో నీ యొక్క అవసరాలని తెలియచేయటం ప్రారంభించాలి. అది ఏ అవసరమైనా సరే ప్రభుని యొక్క విశ్వాసిగా, ప్రభుని యొక్క బిడ్డగా అది ఏ అవసరమైనా సరే దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఇది ప్రభు చేయడేమో, ఇది కోరుకుంటే ప్రభు చేయడం, కోరికలు తీర్చడం కాదు. కోరికలు అనేవి మనిషికి అనేకం ఉంటాయి. సైకిల్ మీద వెళ్ళేవాడికి బైక్ కొనాలనేటువంటి కోరిక ఉంటుంది, బైక్ మీద వెళ్ళేవాడికి కారు కొనాలనేటువంటి కోరిక ఉంటుంది, కారులో వెళ్ళేవాడికి ఇంకా ఖరీదైనటువంటి కారు కొనాలనేటువంటి ఆలోచన ఉంటుంది, ఆ ఖరీదైనటువంటి కారులో వెళ్ళేవాడికి ఇంకొక ఖరీదైనటువంటి వాహనం కొనాలి, లేదా ఫ్లైట్లో వెళ్ళాలి, సపరేట్గా హెలిప్యాడ్ కావాలి అన్నటువంటి కోరికలు మనిషికి నిత్యము కూడా పుట్టుకొస్తూనే ఉంటాయి. కోరికలు అనేవి వేరే, కానీ మన దేవుడు కోరికలు తీర్చేటువంటి దేవుడు కాదు, అవసరములు తీర్చేటువంటి దేవుడు.
నీకు ఏది అవసరమో దానికోసం ప్రార్థన చేయి, కోరికల గురించి కాదు. నీ యొక్క కోరికలను తీర్చే ప్రభువు కాదు ఆయన, నీ యొక్క అవసరములను తీర్చేటువంటి దేవుడు ఆయన. కాబట్టి ప్రభుని సన్నిధిలో నీ యొక్క అవసరములను ఉంచడానికి ప్రయత్నం చేయి. నీకు ఏది అవసరం, నానాటికి కావలసిన ఆహారము మాకు ప్రసాదించు ప్రభు. నానాటికి కావలసిన ఆహారం అంటే అనేక సార్లు ఓన్లీ ఫుడ్ కోసమేమో అన్నటువంటిది కాదు. ప్రభును ఇక్కడ మనకి తెలియజేస్తున్నటువంటి అంశం నానాటికి కావాల్సింది ఏమిటి? ఇది నిజముగా మనిషి జీవితంలో అవసరమైనది. ఒక మనిషి జీవితంలో ఏది సంపూర్ణంగా నిజంగా అవసరమైనదో దానికోసం ప్రార్థన చేయాలి. అది ఆహారమే కావచ్చు. ఒకవేళ నీకు ఆ సమయానికి, ఆ సమయంలో నీకు ఉద్యోగమే లేదు, ఏ యొక్క పని లేదు, ఆ పని కోసం, ఆ ఉద్యోగం కోసం, లేదా బిడ్డలు లేరు, బిడ్డల కోసం ఇది అవసరమే. ఇది అసాధ్యమైనది ఏం కాదు, ఇది అవసరమైనటువంటిది. సమాజంలో నలుగురిలో అనేకమైనటువంటి నిందలు వస్తూ ఉంటాయి బిడ్డలు లేకపోతే. కాబట్టి బిడ్డల కోసం ప్రార్థించడము అవసరమే, అది విన్నపమే. అంటే అవసరములు అనేవి దేవుని యొక్క సన్నిధిలో మనం ఉంచినప్పుడు ఆ అవసరాన్ని ప్రభు తీర్చడానికి మనతో ఉంటాడు. ఆ నానాటికి కావాల్సినటువంటి అవసరములు, ఆ నానాటికి కావాల్సినటువంటి అవసరములు ప్రభు నిత్యము కూడా మన యొక్క జీవితంలో నెరవేరుస్తాడు అన్నటువంటి నమ్మకం అనేది మన జీవితంలో ఉండాలి. విశ్వాసం లేనటువంటి ప్రార్థన, ప్రభు ఇది ఖచ్చితంగా నా జీవితంలో చేస్తాడు అనే నమ్మకము లేనటువంటి ప్రార్థన నిష్ప్రయోజనమే. నువ్వు ప్రార్థన చేసి వ్యర్థమే. కాబట్టి ప్రార్థన చేస్తూ ఉన్నావంటే నువ్వు ఖచ్చితంగా దాన్ని నమ్మాలి, నా ప్రభువు దీనిని చేస్తాడు, ఆయన దీనిని చేయుటకు చాలినవాడు, కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు, కాబట్టి ఆయన సమస్తము సాధ్యమే. కాబట్టి నా ప్రభువు ఖచ్చితంగా నా అవసరాలను తీర్చేటువంటి దేవుడు. నేను ప్రార్థన చేస్తే నా ప్రభువు నా మొరను ఆలకిస్తాడు. కాబట్టి ఇటువంటి నమ్మకం అనేది విశ్వాస జీవితంలో ఖచ్చితంగా ఉండాలి. ఆ నమ్మకము లేకుండా ప్రభు చేస్తాడు అనేటువంటి నమ్మకం లేకుండా నువ్వు ప్రార్థన చేయవద్దు. జరిగితే జరిగింది, లేకపోతే లేదులే. జరిగితే దేవుని అకౌంట్లోకి వేద్దాం, లేకపోతే లేదు. జరిగితే ఏదన్నా తిరిగి ఇద్దాం, లేకపోతే లేదు అనేటువంటి ఆలోచనతో చాలాసార్లు మన యొక్క విశ్వాసం, మన యొక్క ప్రార్థనా జీవితం అనేది ఉంటూ ఉన్నది. కొంతమంది విచిత్రంగా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏం ప్రార్థన చేస్తూ ఉంటారు? ప్రభువా, నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు తిరిగి ఇస్తాను, నువ్వు నా జీవితంలో ఇది జరిగించు, నీ దగ్గరకు వచ్చి 100 కొబ్బరికాయలు కొడతాను. ప్రభువా, నా జీవితంలో ఇది జరిగించు, ఇది జరిగితే వచ్చి నా తలనీలాలు అర్పిస్తాను. నా జీవితంలో ఇది జరిగించు, తీసుకో వచ్చి నీకు చీరలు పెడతాను, మరి తల్లికి చీరలు పెడతాను. నా జీవితంలో ఇది జరిగించు, నేను అంత దూరము మోకాళ్ళ మీద నడుచుకుంటూ వస్తాను. నాకు ఇది జరిగించు, నేను అంత దూరం ప్రయాణం చేసి వస్తాను, నా కుటుంబ సమేతంగా వస్తాము.
మీకు ఆ కానుక ఇస్తాము, ఈ కానుక ఇస్తాము అని చెప్పేసి దేవునికి కండిషన్స్ పెట్టేటువంటి విశ్వాసము సరైనది కాదు. నీ జీవితంలో నువ్వు ప్రార్థించు, ప్రభు చేస్తాడని విశ్వసించు, నమ్మకంతో ప్రార్థించు. జరిగిన తరువాత కృతజ్ఞత భావంతో నీ యొక్క కానుక అనేది ఉండాలి. కానుక అనేది కృతజ్ఞత భావంతో ఉండాలి. కానీ ఏదో బిజినెస్ లాగా నువ్వు అది చేస్తే నేను ఇది చేస్తాను అన్నటువంటి ఆలోచనతోటి ఎప్పటికీ కూడా మన యొక్క ప్రార్థనలు ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకోండి. అనేక సార్లు మన యొక్క విశ్వాసం తొట్టిల్లుతూ ఉంది, సరైనటువంటి మార్గంలో వెళ్ళడం లేదు. ఇహలోక సంబంధమైనటువంటి ఇతర సంబంధమైనటువంటి ఆలోచనలతోటి ప్రార్థనలు చేయటం ప్రారంభిస్తూ ఉన్నాం. ఇది కాదు సరైనటువంటి విధానము. ఎలాగ ప్రార్థన చేయాలంటే, ఈ ప్రార్థన చేస్తే ప్రభు నా జీవితంలో ఈ అద్భుతము చేస్తాడు, ఈ యొక్క అవసరమును తీరుస్తాడు అన్నటువంటి విశ్వాసంతో ప్రార్థన చేయి. అది జరిగిందా? ఒకవేళ నీ జీవితంలో కృతజ్ఞత చెల్లించాలనుకుంటే జరిగిన దానికి వెళ్ళి కృతజ్ఞతలు చెల్లించు. అంతేగాని ముందుగానే నీ ప్రార్థనకి కండిషన్స్ పెట్టుకోవద్దు. ముందుగానే దేవుడితోటి నీకు ప్రార్థనకి బిజినెస్ చేయవద్దు. ఇతరుల మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇటువంటి బిజినెస్లు మనం చేస్తూ ఉంటాం. నువ్వు అది ఇస్తే నేను ఇది ఇస్తాను అన్నటువంటి బిజినెస్లు మనం దేవుడితోటి కూడా చేయడానికి కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ నో, దేవుడితోటి ఇటువంటి బిజినెస్లు చేసేటువంటి పని మాత్రం పెట్టుకోవద్దు. అటువంటి ప్రార్థనా విధానాన్ని మాత్రం నువ్వు అవలంబించవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు అనేక మంది పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉన్నారు, తలనీలాలు అర్పిస్తూ ఉన్నారు, మిగతా కార్యాలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ కార్యాలు కండిషన్తో ఉండేటువంటి కార్యాలుగా ఉండకూడదు. చాలాసార్లు ఇతర సంబంధమైనటువంటి మాటలు మనం కూడా మాట్లాడుతూ ఉంటాం. మొక్కుబడి పెట్టుకున్నాను. ఏంటి మొక్కుబడి అంటే దేవుడు చేస్తేనే, దేవుడు చేయలేడనేటువంటి ఆలోచనతో నువ్వు ఈ విధంగా దేవునితో మాట్లాడడానికి, దేవుణ్ణి విశ్వసించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావా? చేస్తేనే అన్నటువంటి ప్రశ్న ఎప్పుడైతే నీలో వస్తుందో అప్పుడే నీ యొక్క విశ్వాసం తొట్టిల్లినట్లే. నువ్వు నిజమైనటువంటి విశ్వాసంతో ప్రార్థన చేయనట్లే. చేస్తేనే, జరిగితేనే అన్నటువంటి ప్రశ్నలు విశ్వాస జీవితంలో రాకూడదు. ఒక నిజమైనటువంటి విశ్వాసి ప్రభువు ఇది చేస్తాడు అని మాత్రమే విశ్వసించి ప్రార్థన చేస్తాడు. కాబట్టి అటువంటి నమ్మకము, అటువంటి విశ్వాసము మనలో ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ సత్యాన్ని మనం ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. మరి మనం ప్రార్థన చేసినప్పుడు ఎలాగ ప్రార్థించాలి? నిత్యము కూడా మన యొక్క ప్రార్థన ప్రభుని నామములో ఉండాలి. ఎవరి నామములో ఉండాలి? యేసుని నామములో ఉండాలి. లూకా శుభవార్త 15వ అధ్యాయము 16వ వచనంలో మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను శుభవార్త 15వ అధ్యాయము 16వ వచనంలో క్రీస్తు ప్రభువే స్వయంగా పలికినటువంటి మాట ఒకసారి చదువుకుందాం. 15వ అధ్యాయము 16వ వచనం, మీరు నన్ను ఎన్నుకొనలేదు, కానీ నేను మిమ్ము ఎన్నుకున్నాను. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించును. మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును మిమ్ము నియమింతును. కాబట్టి ఇక్కడ చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి మాట, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడిగినను. ఎవరి పేరిట అడగాలి? క్రీస్తు ప్రభుని పేరిట అడగాలి. అందుకే ప్రతిసారి కూడా మనం ప్రార్థనను ముగించినప్పుడు ఈ మనవులన్నీ మా నాథుడైన యేసు క్రీస్తుని పరిశుద్ధ నామములో అడుగుతూ ఉన్నాము తండ్రి అంటాం. అంటే ప్రతి ప్రార్థన కూడా యేసు నామంలో ముగించాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు ఎలాగ ప్రార్థన చేయాలనేటువంటి ప్రశ్న సమాధానం నీకు లభించింది. కాబట్టి ఆ ప్రార్థన ఎలా ముగించాలో కూడా నేను చెప్తూ ఉన్నాను, జ్ఞాపకం ఉంచుకోండి. మీ యొక్క ప్రార్థన ముగిస్తూ ఉన్నప్పుడు, ఇదిగో ప్రభు, ఈ ప్రార్థన నీ కుమారుడైన యేసు నామంలో చేస్తూ ఉన్నాను, నా ప్రియ ప్రభు అయిన యేసు నామంలో అడుగుతూ ఉన్నాను అని ఆ ప్రార్థన ముగించినప్పుడు యేసు నామములో నువ్వు అడుగుతూ ఉన్నావు కాబట్టి పరిశుద్ధ వాక్యం సెలవిస్తున్నట్లుగా తండ్రి దేవుడు ఆ ప్రార్థనను నెరవేర్చుతాడు. కాబట్టి ఈ సత్యాన్ని మనం గ్రహించగలగాలి. కాబట్టి ప్రతి ప్రార్థన కూడా యేసు నామంలో ముగించబడాలి. ప్రతి ప్రార్థన కూడా యేసు నామంలో చెయ్యాలి. పరలోకమందున తండ్రికి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు. ఆ తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ఆ ప్రార్థన ముగించబడుతూ ఉన్నప్పుడు నీ ప్రార్థన ఖచ్చితంగా నెరవేర్చబడాలి అనుకుంటున్నావా? ప్రభు నామంలో ప్రార్థన చేయి. ఈ మనవులన్నింటినీ, ఈ అవసరములన్నింటినీ యేసు ప్రభు నామంలో అడుగుతూ ఉన్నాను ప్రభువా అని చెప్పేసి నీ ప్రార్థన ముగించు. ఖచ్చితంగా పరిశుద్ధ వాక్యాలు క్రీస్తు ప్రభు అడుగుతూ ఉన్నట్లుగా, మాట్లాడుతూ ఉన్నట్లుగా ఆ వాక్యాన్ని, ఆ ప్రార్థనని, ఆ అవసరాన్ని జీవితంలో తండ్రి దేవుడు ఖచ్చితంగా జరిపిస్తాడు. ఎందుకంటే ప్రభుని యొక్క నామంలో ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. కాబట్టి క్రీస్తు ప్రభువు నామములో మనము ప్రార్థన చేయగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా. అనేకమైనటువంటి వ్యర్థమైనటువంటి నామాలలో కాదు, వ్యర్థమైనటువంటి పదాలతో కాదు, ప్రభుని యొక్క నామములో నీ ప్రార్థన అనేది ఉండాలి. ప్రభుని యొక్క నామములో నువ్వు తండ్రి దేవుణ్ణి ఏమి అడిగినను ఆయన నీకు ప్రసాదిస్తానంటూ ఉన్నాను. కాబట్టి మనవులన్నింటినీ మా నాథుడైన యేసు క్రీస్తుని అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి అని చెప్పేసి మనం ప్రార్థనలు ప్రతి ప్రార్థనలో ముగిస్తూ ఉంటాం. దివ్యబలి పూజలో సమర్పించబడేటువంటి ప్రతి ప్రార్థన కూడా ఈ మనవులు మా నాథుడైన యేసు క్రీస్తుని అతి పవిత్ర నామములో వేడుకుంటున్నాం అని చెప్పేసి ఆ ప్రార్థనని మనం ముగిస్తూ ఉంటాం. ఎందుకంటే క్రీస్తు ప్రభువే స్వయంగా పలికినటువంటి మాట, మీరు ప్రార్థించినప్పుడు, నా తండ్రిని ప్రార్థించినప్పుడు నా పేరిట మీరు అడగండి, నా నామాన్ని స్మరిస్తూ మీరు అడగండి, ఖచ్చితంగా తండ్రి దేవుడు మీ జీవితంలో ఆ ప్రార్థనను నెరవేరుస్తాడు. మీ కోరికలు, మీ యొక్క అవసరములను తీరుస్తాడు.
మీరు ఏదైతే ప్రభుని యొక్క నామంలో అడుగుతూ ఉన్నారో ఆ అవసరాన్ని ఖచ్చితంగా ప్రభు తీర్చాలి అంటే ఆయన నామంలో ప్రార్థన చేద్దాం. మరి ఎలాగా ప్రార్థన చేయాలి అన్నటువంటి ప్రశ్నతోటి మనం వచ్చినప్పుడు క్రీస్తు ప్రభు నేర్పించినటువంటి ప్రార్థన చాలా గొప్పగా మనకి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఇలాగ మనం నిత్యం కూడా ఆ ప్రభుని ప్రార్థించాలి. మరి క్రీస్తు ప్రభు చూపించినటువంటి ప్రార్థన పరలోక ప్రార్థన. మరి ప్రియ దేవుని బిడ్డలారా జ్ఞాపకం ఉంచుకోండి, ఇలాగ మీరు ప్రార్థించండి. పరలోక ప్రార్థన అనేది స్వయంభుగా క్రీస్తు ప్రభు మనకి నేర్పించినటువంటి ప్రార్థన. కథోలిక సంఘంలో చాలా మంది అంటారు, ఎందుకు పద్దాకల మీరు ఈ ప్రార్థనని వల్లిస్తూ ఉంటారు, ఈ ప్రార్థనని మరలా మరలా చేస్తూ ఉంటారు అని చెప్పేసి అనేక మంది అడుగుతూ ఉన్నప్పుడు దానికి సమాధానం, ఎందుకంటే ఇది స్వయంగా క్రీస్తు ప్రభువే నేర్పించినటువంటి ప్రార్థన, స్వయంగా క్రీస్తు ప్రభువే చేసినటువంటి ప్రార్థన. ఇది ఎంతో శక్తి కలిగినటువంటి ప్రార్థన. ప్రభు నేను ప్రార్థించడం నేర్పయ్యా అని అడిగినప్పుడు ప్రభు నాకు నేర్పించినటువంటి ప్రార్థన ఇదే. ఎలాగ ప్రార్థన చేయాలన్నటువంటి నాకు ప్రశ్న వచ్చినప్పుడు ప్రభు ఇలాగ ప్రార్థన చేయి అని చెప్పి నాకు చూపించినటువంటి ప్రార్థన. కాబట్టి స్వయంగా క్రీస్తు ప్రభువే నేర్పించినటువంటి ప్రార్థన ఎంత శక్తివంతముగా ఉంటూ ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. తర్వాత వచనాలు మనం చూసినట్లయితే అనేకమైనటువంటి అవసరాల కోసము మనల్ని ప్రభు ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. ప్రభుని యొక్క చిత్తం కోసం ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. నిత్యము కూడా మన యొక్క జీవితంలో మన చిత్తం కాదు జరగాల్సింది, ప్రభు చిత్తం జరగాలి. మన యొక్క చిత్తాలు అనేకం ఉంటాయి, మన యొక్క అవసరాలు అనేకం ఉంటాయి, మన యొక్క కోరికలు అనేకం ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా చివరికి దేవుని చిత్తం, ఆ పనిలో దేవుని చిత్తం ఉండాలి, ఆ కార్యంలో దేవుని చిత్తం ఉండాలి, నీ ప్రార్థనలో దేవుని చిత్తం ఉండాలి, నీ జీవితంలో దేవుని చిత్తం ఉండాలి. ఎప్పుడైతే అది దేవుని చిత్తమై ఉంటుందో అది బహు గొప్పదిగా ఉంచి ఉన్నది, అది ఉన్నతమైనదిగా ఉంచి ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా మనకి చిన్నది ఇవ్వాలని చెప్పేసి ప్రయత్నం చేయడు, మనకు అసలు ఇవ్వకుండా ఉండాలని చెప్పేసి ఆలోచన చేయడు. దేవుడు ఎప్పుడు కూడా మనకు శ్రేష్టమైన దాన్ని ఇవ్వడానికే ఉన్నాడు, గొప్పదైన దాన్ని ఇవ్వడానికి ప్రభు మన కోసము ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో నిత్యము కూడా దేవుని చిత్తము జరిగేలాగున ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ చిత్తము జరిగించుమయ్యా, నేను పలానా పనిని ప్రారంభిస్తూ ఉన్నాను, ఈ పనిలో నీ చిత్తమును జరిగించుమయ్యా. అయ్యా, నేను ప్రయాణాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను, ప్రభువా నీ చిత్తమును జరిగించుమయ్యా. నేను వివాహం చేసుకుంటూ ఉన్న వివాహ జీవితానికి నీ చిత్తం మీద తోడు తెలియచేయమయ్యా అని చెప్పేసి నిత్యము కూడా మన జీవితంలో, క్రైస్తవ విశ్వాస జీవితంలో దేవుని యొక్క చిత్తము జరుగులాగన మనము ప్రార్థన చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. అది ఎలాగ ప్రార్థించాలనుకుంటున్నావా? నీ ప్రార్థనలో దేవుని చిత్తం ఉంచుకొని ప్రార్థన చేయి.
ప్రభువా, ఇది నీ చిత్తములాగున జరిపించు అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుని చిత్తము నీ జీవితంలో జరిపిస్తాడు. అది నీవు ఊహించినటువంటి రీతిగా ఉన్నతమైనటువంటిదిగా ఉంటూ ఉన్నది. మరి ఆ సత్యాన్ని మనం గ్రహించుదాం. నిత్యం కూడా ప్రభు నేర్పించినటువంటి ఈ యొక్క ప్రార్థనను మనం వల్లిస్తూ మనం ఎలాగ ప్రార్థన చేయాలి అన్నటువంటి ఇంకా ప్రశ్న లేకుండా ప్రభు నేర్పించినటువంటి యొక్క ప్రార్థన మన యొక్క జీవితాలకి గొప్ప పునాదిగా ఉండాలి. మన యొక్క విశ్వాస జీవితానికి ఈ యొక్క ప్రార్థన నిత్యము కూడా మనం ఎదుగుతూ ఉండాలి. ప్రతినిత్యము ఈ ప్రార్థన ద్వారా దేవునితోటి మరింత ఎక్కువ సంబంధాన్ని కలిగి జీవించాలి. ఎప్పుడైతే ఎక్కువగా మనం ప్రభువుతోటి మాట్లాడుతూ ఉంటామో ప్రభువుకి ఎక్కువగా తెలిసినటువంటి వ్యక్తులం అవుతాం. ఒక వ్యక్తితోటి మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తితోటి మనకి ఎక్కువ పరిచయం అవుతూ ఉంటుంది. ఎక్కువ విషయాలు ఆ వ్యక్తి గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. ఎక్కువ క్లోజ్గా ఆ వ్యక్తికి మనం వెళ్తూ ఉంటాం. అనేకమైనటువంటి విషయాలు ఆ వ్యక్తి గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. పలానా వ్యక్తి అన్న వెంటనే మనకి నోటెడ్ అయిపోతూ ఉంటుంది. పలానా వ్యక్తి నాకు తెలుసు, ఎంతో బాగా మాట్లాడతాను, బాగా ఉంటాము, బాగా ఉండేవాళ్ళం అన్నటువంటి ఆలోచన ఎలాగైతే మనలోనికి వస్తూ ఉన్నదో అదే రీతిగా రేపటి రోజున ప్రభు నీ పేరు చెప్పగానే తీర్పు దినమునాడు ప్రభు సన్నిధిలో నిలబడి నేను ప్రభువా అని చెప్పగానే ప్రభు వెంటనే గుర్తుపట్టాలి. అటువంటి గొప్ప సంబంధాన్ని మనం ప్రభుతోటి ఏర్పాటు చేసుకోవాలి. ఓ నీవా, నాకెందుకు తెలియదు, రోజు కూడా నాతో మాట్లాడేవాడి కదా అని చెప్పేసి ప్రభువు మనకు ఆ సమయంలో చెప్పగలగాలి. కాబట్టి అంత గొప్ప సంబంధాన్ని మనం ఈ ప్రార్థన ద్వారానే ఏర్పాటు చేసుకోగలం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నిత్యము కూడా ప్రార్థించేటువంటి శక్తిని, ప్రార్థనలో సమయాన్ని గడిపేటువంటి కృపను ప్రభు మనందరికి కూడా ప్రసాదించాలని, ప్రార్థించేటువంటి బలమును ప్రభు మనకు నేర్పించాలి అని ఈ సమయంలో ఆ ప్రభుని ప్రార్థన చేసుకుని అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రభుని ప్రార్థించుదాం. పరిశుద్ధుడవు పరమ పవిత్రుడైన దేవా, పరలోక తండ్రి, మీకు వందనములు స్తోత్రములు నాయన. నాకు ప్రార్థించుట నేర్పి ఉన్నారు, మీకు స్తోత్రమయ్యా. ఇంత గొప్ప ప్రార్థనను మాకు ప్రసాదించినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రం. ఇదిగో ప్రభు, ఈ రీతిగా మీరు ప్రార్థించండి అని బహు గొప్ప ప్రార్థనను, పరలోక ప్రార్థన ప్రభు మాకు నేర్పించి ఉన్నారు. మేము ఎలాగ ప్రార్థించాలో మాకు నేర్పించినారు, మీకు స్తోత్రం నాయన. నిత్యము కూడా ఈ ప్రార్థన చేస్తూ నీకు మరింత దగ్గర అయ్యేటువంటి భాగ్యాన్ని ప్రభు మాకు ప్రసాదించమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ఇదిగో ప్రభు, నిత్యము కూడా ప్రార్థనలో మా యొక్క సమయాన్ని వెచ్చించేటువంటి బలమును, కృపను, శక్తిని ప్రభు మాకు ప్రసాదించండి. ఈ ప్రార్థన ద్వారా ప్రభు సాతానుగడి యొక్క తంత్రములను ఎదుర్కొనేటువంటి కృపను ప్రభు మాలో నింపమని ఈ మనవులు మన ఆదులైన యేసుక్రీస్తుని అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.